నమస్తే, welcome to India nine T V. నేను మీ జర్నలిస్ట్ లక్ష్మీనాగ్ నరహరి శెట్టి. మనందరికీ తెలుసు అంబటి రాంబాబు, ఈయన గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. నిన్ననే జైలు నుంచి బయటకు వచ్చారు. ముఖ్యమంత్రి తిట్టిన కేసులో ఆయన జైల్లో ఉన్నారు. ఆ తర్వాత లక్కీ డ్రా విషయంలో కొన్ని నిధులు అస్తవ్యస్తంగా వాడారు, కొన్ని అసాంఘిక కార్యకలాపాలు చేశారన్న ఆరోపణల మీద ఆయన రిమాండ్ వెళ్ళారు. ఆ తర్వాత బెయిల్ వచ్చింది, బెయిల్ తర్వాత బయటకు వచ్చారు. వచ్చిన వెంటనే ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో ఈ రోజున మరి కొన్ని మాటలు మాట్లాడటం అయితే జరిగింది. మరి నన్ను అన్యాయంగా జైల్లో పెట్టారు, మరి చంద్రబాబు నాయుడిని ఏమన్నా అంటే కమ్మలందరూ రియాక్ట్ అవుతారు, అదేవిధంగా నన్ను ఏమన్నా అంటే కాపులు రియాక్ట్ అవరా అన్న విధంగా ఒక రకంగా చెప్పాలంటే కాపులు దయచేసి నన్ను పట్టించుకోండి ప్లీజ్ అన్నట్టుగా మాట్లాడారు. ఆ మాటకు వస్తే మరి నాగబాబుని పవన్ కళ్యాణ్ని కూడా దుర్భాషలాడటం కూడా జరిగింది ఇప్పుడు. ఎందుకంటే పాత విషయాలు ఏవో తవ్వి నేను కాపులకి చాలా కాపుల వైపు నిలబడిన వ్యక్తికి కాపు నేతగా తనను తాను అభివర్ణించుకుంటూ మాట్లాడిన పరిస్థితిని మనమైతే గమనించవచ్చు. ఇప్పుడు అర్జెంటుగా అంబటి రాంబాబు గారికి ఏం కావాలో ఎవరికి అర్థం కావడం లేదు. ఎందుకు ఇప్పుడు కాపులు కమ్మలు మరి రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది? ఎందుకు కాపు నేతగా కాపుగా కాపులందరూ తన మీద తనకి ఏదో జరిగితే రియాక్ట్ అవ్వాల్సినవిగా ఎందుకు ఆయన కోరుకుంటున్నారు అంటే కారణం మరి అంబటి రాంబాబు గారే చెప్పాల్సి ఉంటుంది. అసలు అంబటి రాంబాబు గారు ఏమన్నారో ఒకసారి విందాం.
సందర్భం వచ్చినప్పుడు కాపుల కోసం గొంతెత్తిన వాడిని అని కూడా మనం చేస్తున్నా. మీరు గొంతులు మూసుకున్నారయ్యా. నువ్వు మీ తమ్ముడు పవన్ కళ్యాణ్. చిరంజీవి గొంతెత్తాడు, గుర్తు చేస్తున్నా. చంద్రబాబు నాయుడు కాపుల్ని బీసీలో చేరుస్తానని ప్రామిస్ చేస్తే చేర్చకపోతే, ముద్రగడ పద్మనాభం ఉద్యమ శంఖాన్ని ఊదితే, ముద్రగడ పద్మనాభాన్ని తీసుకెళ్లి హాస్పిటల్లో పెట్టి చిత్రహింసలు గురి చేస్తుంటే ఈ అంబటి రాంబాబు గొంతెత్తాడు కాపుల తరపున. నేను కమ్మ ద్వేషిని కాదు, నా కులం తరపున గొంతెత్తాను. ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చలేదని ముద్రగడ పద్మనాభం ఉద్యమం చేస్తుంటే హయ్య
ఇప్పుడు ముద్రగడ పద్మనాభ గారు రెడ్డిగా తయారైనప్పుడు మీరు ఎందుకు మాట్లాడలా? రెడ్లు అధికారంలో ఉన్నప్పుడు అంబటి రాంబాబు గారు మీ నోరు ఎందుకు పెగలదు? కేవలం కమ్మలు మరి అధికారంలో ఉన్నప్పుడే మీరు కాపు నేతగా ప్రొజెక్ట్ అవుతారా అని అడుగుతున్నారు అందరూ.
మీటింగ్ పెట్టాము. మహానుభావుడు దాసరి నారాయణరావు గారు వచ్చాడు, చిరంజీవి గారు వచ్చారయ్యా. చిరంజీవి గారు మీ అన్న చిరంజీవి గారు వచ్చాడు. మీ అందరూ ఆయన గొప్పతనంతోనే మీరు మనుషులయ్యారు.
తెలుసు, ఇప్పుడు మీరు కొత్తగా చిరంజీవి గారి మీద ప్రేమ ఏం పెద్దగా గొప్పగా ఒలగబోయాల్సిన అవసరం లేదు. చిరంజీవి గారు ద్వారానే మిగతా వాళ్ళందరూ వచ్చారు. ఎవరి కాళ్ళు తమకంటూ మరి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ మాటకు వస్తే మీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజశేఖర రెడ్డి గారి లెగసీని బట్టే వచ్చారు. ఆయనకంటూ సపరేట్గా ఇమేజ్ ఇవ్వలేదు, అది మీరు కూడా ఒప్పుకున్నారు. దీని గురించి మాట్లాడుకోవాలి.
చిరంజీవి గారు వచ్చాడు, దాసరావు
అంబటి రాంబాబు గారు మీ ఉద్దేశం ఏంటి? అసలు డైరెక్ట్గా ఏదైనా ఉంటే డైరెక్ట్గా మాట్లాడాలి, కానీ మీరు ఈ రకంగా మాట్లాడటం కరెక్ట్ కాదనేది ప్రజల యొక్క అభిప్రాయం.
గారు వచ్చాడు. బొత్స సత్యనారాయణ గారు కోఆర్డినేట్ చేశాడు వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే.
చూడండి,
తోట చంద్రశేఖర్ గారు, సి రామచంద్రయ్య, పల్లంరాజు గారు, కన్నబాబు గారు అందరూ వచ్చారు. వచ్చి ఇప్పుడు ఒకటే చెప్పారు, వంగవీటి మోహన రంగారావును కోల్పోయాం గాని ముద్రగడ పద్మనాభాన్ని కోల్పోవడానికి సిద్ధంగా లేము, ఖబర్దారని
కానీ అదే ముద్రగడ పద్మనాభం గారు ఏం చేశారు? కాపులందరిని వదిలేసి నాకు కాపులతో అవసరం లేదు, నేను రెడ్డి గారి కోసమే పనిచేస్తాను, నా పేరు ముద్రగడ పద్మనాభ రెడ్డి అని పేరు మార్చుకున్నారు. అవునా? అయినా కాపులు కాపులు మీరు ఎందుకు రావట్లేదు, నాకు అన్యాయం జరిగితే మీరు ఎందుకు మాట్లాడతలేదని గళమెత్తుతున్న మీరు ఇదే కాపు సామాజిక వర్గం గురించి దౌర్భాగ్యంగా మాట్లాడారు అంబటి రాంబాబు గారు. ఇంత కూడా నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు మీరు, సిగ్గు అనిపించట్లేదా మీకు? ఎందుకంటే కాపులందరూ మద్యం తాగుతారు, కాపులందరూ మాంసం తింటారు, మందబుద్ధి కలిగిన వాళ్ళని మీరే మాట్లాడారు కదా మీ రెడ్డి గారి పాలనలో, I mean me Jaganmohan Reddy గారి పాలనలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు మీకు ఎన్ని గుర్తులేవా? ఆ రోజున కాపులందరినీ ఏం చేశారు మీరు? నట్టెట్లో పుల్లెట్లో ముంచారా అని అడిగే వాళ్ళకి ప్రశ్నలకు మీరు సమాధానం ఏం చెప్తారు అంబటి రాంబాబు గారు?
ఖబర్దారని చిరంజీవి గారు మాట్లాడాడు, దాసనారావు గారు మాట్లాడాడు. ఎక్కడున్నారు అప్పుడు మీరు?
ఇప్పుడు దాసనారాయణరావు గారు ఎలా లేరు, ఈయన ఏం మాట్లాడినారు ఉంటారు. ఇప్పుడు దీని గురించి మనం మాట్లాడతాక మనం ఒకసారి సీనియర్ జర్నలిస్ట్ అక్షర సత్యం గారికి ఒకసారి కాల్ చేద్దాం, ఆయన ఏమంటారో విందాం. ఎందుకంటే అంబటి రాంబాబు గారు టక్కు టమార విద్యలన్నీ కూడా ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఆయనకి కొంత ఐడియా ఉంది, అక్షర సత్యం గారికి కొంత ఐడియా ఉంది. ఒక సీనియర్ జర్నలిస్ట్గా టక్కు టమార విద్యలు అంబటి రాంబాబు గారు ప్రవర్తించే అన్ని గ గజకర్ణ గోకర్ణ విద్యలన్నింటి మీద కూడా అక్షర సత్యం గారు కొంత అవగాహన ఉంది. ఆయనకి ఫోన్ చేసి మాట్లాడదాం ఒకసారి. హలో
సార్ గుడ్ ఈవినింగ్ అండి, చెప్పండి సార్.
అక్షర సత్యం గారు బాగున్నారా?
బాగున్నా సార్, చెప్పండి సార్.
అక్షర సత్యం గారు, అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ చూసారా మీరు?
చూశాను సార్.
ఏంటి సార్ అంబటి రాంబాబు గారు బాధ ఏంటి అర్థం కావట్లేదు. కొత్తగా నాగబాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్నారా? అదేవిధంగా కమ్మలు చంద్రబాబు నాయుడు గారిని అంటే కమ్మలు రియాక్ట్ అవుతారు, నన్ను జైల్లో పెడితే కాపులు రియాక్ట్ అవరా అంటారు. మరి ఈయనేమో గతంలో మాంసం తింటారని కాపులు ఇజ్జత్ ఈయనే తీసిన పరిస్థితి. అసలు ఏంటి అంబటి రాంబాబు గారి ప్రాబ్లం అయ్యి ఏంటంటే మీరేమంటారు?
సార్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నష్టం వస్తే కమ్మలు రియాక్ట్ అవుతారంటే చంద్రబాబు నాయుడు గారు కమ్మలకి అనేక విధాలుగా సాయపడ్డారు. రైట్, కొన్ని కోట్ల ఆదాయాన్ని పెంచుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు సహకరించారు కాబట్టి ఆయనకు కష్టాలు వచ్చినట్టు వీళ్ళు సహకరిస్తున్నారు. ఈ కాపు నాయకుల్లో కాపులకి సహకరించిన వాళ్ళు ఎవరు సార్? ఒక రెండు పేర్లు చెప్పండి. ముద్రగడ పద్మనాభం గారు కానీ, అంబటి రాంబాబు గారు కానీ, వాళ్ళ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వాళ్ళ నాయకులు తండ్రి రాజశేఖర రెడ్డి గారు కానీ, వీళ్ళు ఎవరైనా లేదా ఈ వైసీపీలో ఉన్న కాపులు కానీ, లేదా కాపు సంఘాల్లో ఉన్న కాపులు కానీ ఎవరైనా కాపులకి సహకరించారా? వాళ్ళ ఆస్తులు పెంచుకోవడం, వాళ్ళ కోట్లకు పడగలెత్తడం తప్పించి అప్పుడు కాపులు ఎందుకు సహకరించాలండి వీళ్ళకి?
ఇప్పుడు అరెస్ట్ చేసింది ముద్రగడ, అది అంబటి రాంబాబు దోలెక్కి
అసలు ముద్ర కాదు సార్, ముద్రగడ గారు చెప్పండి చెప్పండి.
నోటు దోలెక్కి చంద్రబాబు నాయుడు తిట్టాడు. అది చంద్రబాబు నాయుడు గారి గొడవ, అంబటి రాంబాబు గారు గొడవ, లేదా చంద్ర తెలుగుదేశం గొడవ, వైసీపీ గొడవ. కాపులకి సంబంధం ఏంటి? కాపులు ఎందుకు సహకరిస్తారు? దానికి సమాధానం చెప్పడం మానేసి చిరంజీవి గారు ఎక్కడ ఉన్నారో, ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఉన్నారు అంటాడు. అతనికి ఏమైనా మతి భ్రమించిందా ఏంటి?
ఇప్పుడు ఆయన ఏమంటారంటే నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అర్జెంటుగా, ఆయన ఉద్దేశం నేను అనుకుంటున్నాను, నా వ్యక్తిగత అభిప్రాయం చెప్తున్నా మీకు, అవునంటారో చూడండి. ఆయన ఉద్దేశం ఏంటంటే కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు, నాగేంద్ర బాబు గారు ఇమీడియట్లీ బయటకు వచ్చేయాలి, చంద్రబాబు గారితో విభేదించాలి, విడిగా పోటీ చేయాలి, విడిగా పోటీ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలి. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా అంబటి రాంబాబు గారిని సీఎం చేస్తారా అంటే ఈసారి టికెట్ ఇస్తారా ఎవరో కూడా డౌట్ ఉంది. ఏమంటారు, మీరేమంటారు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని వదిలేసి రావడానికి రీజన్ ఏదో ఒకటి ఉండాలి కదా. ఇప్పుడు ఇదిగో నువ్వు చంద్రబాబు నాయుడు గారిని వదిలేసి వచ్చే మా జగన్మోహన్ రెడ్డి గారు కాపోని నన్ను సీఎం చేస్తున్నారు, లేదా మా ముద్రగడ పద్మనాభ రెడ్డి గారిని రెడ్డి కులంగా మార్చి నాకు రెడ్డి గారిని చేస్తున్నారు, అతను రెడ్డి అయిపోయినప్పటికీ పాత కాపుడే కాబట్టి పోలే అని చెప్పినా బాగుంటది. రిజైన్ చేసి రిజైన్ చేసి వచ్చేయండి అని అంతగా బాగుంటది. జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడానికి ఆయన పక్కనకు వచ్చేయమంటే ఏంటండి? అంటే ఏ రాయి అయితే పల్లోడు కొట్టుకోవడానికి ఇతను కమ్మ అయితే అతను రెడ్డే కదా. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఏం చేసేసారు కాపులకి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసేసారు? కొంచెం సిగ్గు ఉండాలి కదండి కాపు నాయకులకు కానీ, అంబటి రాంబాబు గారు కానీ, ముద్రగడ పద్మనాభం గారు కానీ. మీకు ఒక విషయం చెప్పాలండి
ముద్రగడ ఒకటి చెప్పండి, మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఇప్పుడు ఒక అంబటి రాంబాబు గారి వ్యాఖ్యలు చూస్తుంటే ఇది పక్కా ప్లాన్డ్ ప్రకారం స్క్రిప్ట్ వర్క్ లాగా మీకు ఏమైనా అనిపిస్తుంది, అనిపించట్లేదా?
సార్. ఇప్పుడు ఆయన ఒక ఒక ప్రసక్తి తెచ్చాడు కదా, మీకు చెప్పాలి.
చెప్పండి.
ముద్రగడ పద్మనాభం గారు ఉద్యమం చేసినప్పుడు రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి ఉద్యమం చేసినప్పుడు, నేను కూడా ఢిల్లీలో జాబ్ జాబ్ చేసినప్పుడు ఆంధ్ర భవన్ దగ్గర దీక్షలు చేసి, నిరాహార దీక్షలు చేసి, యాజిటేషన్ చేసి, రాస్తారోకులు చేసి నాటి హోంమంత్రి చినరాజప్ప గారిని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని అందరినీ దుర్భాషలాడినోడిని, దుయ్యపట్టినోడినే. మేమంతా ముద్రగడ పద్మనాభం గారు కాపుల కోసం, కాపు రిజర్వేషన్ల కోసమే ఉద్యమం చేస్తున్నారని భావించాను. భావించిన వాళ్ళు నేను ఒకనే. అతను ఏమంటాడంటే, దాసరి నారాయణరావు గారు అంబటి రాంబాబు మీటింగ్ పెట్టలే, దాసరి నారాయణరావు గారు కలగ చేసుకుని, దాసరి నారాయణరావు గారు నేను పనిచేశాను, కలగ చేసి వీళ్ళందరికీ పిలిస్తే అక్కడ చంద్రబాబు నాయుడు ఓడించడానికి కాపులు ఎగినెస్ట్ అవ్వాలి కాబట్టి అంబటి రాంబాబు జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధి తరపున వచ్చాడు కానీ కాపుల ప్రతినిధిగా రాలేదు, ముద్రగడ పద్మనాభం ప్రతినిధిగా రాలేదు. అప్పుడు అందరూ డిసైడ్ అయ్యి చిరంజీవి గారితో సహా అందరూ వచ్చారు.
ఓకే.
వచ్చిన తర్వాత ఒక తీర్మానం చేశారు. అలాగే అనుకున్నట్టుగానే చిరంజీవి గారు ఫ్లైట్ లో రాజమండ్రిలో దిగారు. దాసనారాయణరావు గారు ఆ సూర్యాపేట నుంచి వెనకాల ఖమ్మం నుంచి ఏదో రూట్ ఉంటే ఆ రూట్ నుంచి రాజమండ్రి పోలీసులు అనేక అడ్డంకులు సృష్టిస్తే ఏ విధంగా వచ్చేసారు తెలంగాణ పోలీసులు, ఆంధ్ర పోలీసులు కళ్ళు కప్పి. రాజమండ్రిలో దాసనారాయణ గారు చిరంజీవి గారు వస్తున్నారని తాండవ కృష్ణ అని ఉంటారు దాసనారాయణ గారు తోడుగా చుట్టం. నాకు ఫోన్ చేస్తారు, చెప్పరా బాబు అంటే నేను ముద్రగడ పద్మనాభం గారి పిఏకి పది పదిహేను సార్లు ఫోన్ చేస్తుంటే అక్కడ తుమ్మల రామస్వామిని ఎల్రా బాబు ముద్రగడ పద్మనాభం గారు చెప్పు, దాసనారాయణ గారు చిరంజీవి గారు వస్తున్నారు కొంచెం వెయిట్ చేయమని అంటే ఆ అక్కడ బయలుదేరారన్న విషయం ముద్రగడ పద్మనాభం గారు ఆ సాయంకాలం ముందు రోజు తెలుసుకుని ఆ రాత్రి రాత్రి తెలుగుదేశం ప్రభుత్వం లాలూచి పడిపోయి వాళ్ళు వస్తే వాళ్ళకి ఎక్కడ పేరు వచ్చేస్తుందని ఎవరికి చెప్పా చేయకుండా లాలూచి పడిపోయి దీక్ష విరమించేశారు. దాన్ని చెప్పడే అంబటి రాంబాబు.
అసలు అంబటి రాంబాబు గారు ముద్రగడ గారికి మరి కమ్మ ప్రభుత్వాలు ఉన్నప్పుడే కాపుల మీద ఎందుకు ప్రేమ వస్తుంది అంటారు, రిజర్వేషన్ల మీద?
అది రెండు అది చెప్తాను, అది కూడా చెప్తానండి.
చెప్పండి.
ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు కాపుల కోసమే దీక్ష చేస్తే ఆ దాసనారాయణ గారు చిరంజీవి గారు రాజమండ్రి నుంచి కిర్లంపూడి ఎంత దూరం అండి? ఒక ఇరవై కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు ఉంటది, ఒక పదిహేను నిమిషాలు జర్నీ. ఎందుకు వాళ్ళు వస్తేనే నేను దీక్ష విరమిస్తాను, వాళ్ళు నా దగ్గరికి రావాలని కండిషన్ పెట్టచ్చు కదా. ఎవరిని అడిగి మీరు దీక్ష చేశారు? ఎవరిని అడిగి టీడీపీ తోటి లాలూచి పడిపోయారు అంటే కాపుల దీక్ష అంటే ముద్రగడ పద్మనాభం గారు అత్తారు ఇతను ఆస్తి అనుకుంటున్నారా ఏంటి? రెండో పాయింట్ మీకు ఏంటి అన్నారు మీరు? ఆ కమ్మ ప్రభుత్వాలు అన్నారు
కా అది కా అవును.
అది కూడా చెప్తాను. దానికంటే ఇంకో ఇంకో పాయింట్ చెప్పాలి. ఇదే ముద్రగడ పద్మనాభం గారు దీక్ష చేసినప్పుడు, ముద్రగడ పద్మనాభం గారిని అరెస్ట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్ గా ప్రెస్ మీట్ పెట్టేసి ఒక గంట సేపు అందులో కాపులు యొక్క రిజర్వేషన్లు బ్రిటిష్ ప్రభుత్వం నుంచి ఉన్నాయి, కాపులు రిజర్వేషన్లు కొత్తగా కోరుకోవట్లేదు, తీసేసిన రిజర్వేషన్ ఆపేసిన రిజర్వేషన్ ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ చేయమంటున్నారు. నా ప్రభుత్వం వచ్చిందంటే నేను కాపులకు రిజర్వేషన్ ఇచ్చిన ఫైల్ మీదే సంతకం పెడతాను మొట్టమొదటి ఫైల్ అన్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్ర చేసినప్పుడు కిర్లంపూడిలోనే నేను కాపులకు రిజర్వేషన్ ఏమని అన్నప్పుడు అంబటి రాంబాబు నోట్లు ఏం పెట్టుకున్నారు సార్? ఎందుకంటే ఇదేంటంటే మీ కాపుల గురించి ముద్రగడ పద్మనాభం దగ్గర తుల్లో మీటింగ్ లో రైలు తగలెట్టారు, ఆయన పక్కన ఉన్న రెచ్చగొట్టేసాం కాపుల్ని, ముద్రగడ పద్మనాభం గారి గురించి రెచ్చగొట్టేసావు, దాసనారాయణ గారు మీటింగ్ పెట్టుకున్నావు, నువ్వు నువ్వు మన ప్రెస్ మీట్ లో కాపులకి రిజర్వేషన్ ఇస్తానన్నావు, ఇప్పుడు ఏమనంటావేంటే నీ ముద్రగడ పద్మనాభం ఎందుకు అడగలేదు, మన అంబటి రాంబాబు ఎందుకు అడగలేదు? నా ఊరు వచ్చి నా కాపులకి రిజర్వేషన్లు ఏమన్నా పార్టీకి నేను జాయిన్ అయ్యేటువంటి ముద్రగడ పద్మనాభం ఎందుకు అడగలేదు? ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కదా, నాకు ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, మీరు ఇందాక ఒక పెరిగి మళ్ళీ స్లిప్ అయిపోద్ది.
ఇప్పుడు ముద్రగడ పద్మనాభ గారు చెప్పండి చెప్పండి. ఓకే
కాపులు ఇప్పుడు కమ్మ రెడ్డి ప్రభుత్వాలు ఉన్నప్పుడు లేదంటే నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను. నాకు ఎనభై, మాది రాజకీయ కుటుంబం, ఎనభై మూడు నుంచి రాజకీయాలు తెలుసు నాకు చిన్నప్పటి నుంచి కూడా.
ఓకే.
ఆ ఎనభై ఎనభై ఐదులో ఎన్టీ రామారావు ప్రభుత్వం వచ్చిన తర్వాత రంగా గారు ఉద్యమం వచ్చిన తర్వాత ఎనభై ఎనిమిది ఆ టైంలో చనిపోతే అప్పుడు కూడా కమ్మ ప్రభుత్వం అండి, రంగా గారిని చంపేసి ఆ రంగా గారి సమాధుల మీద కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు రంగా గారు కానీ, రంగా గారి కుటుంబానికి కానీ, రంగా గారి భార్య రత్నకుమార్ గారు కానీ, రంగా గారు అన్నగారు చలపతిరావు గారు కానీ ఒక మినిస్టర్ ఇచ్చారా? ఈ మినిస్టర్ మరి మొత్తం ఈ అంబటి రాంబాబు కానీ, ముద్రగడ పద్మనాభం కానీ, లేదా రాజశేఖర రెడ్డి, అంబటి రాంబాబు గురువు రాజశేఖర రెడ్డి కానీ ఎవరైనా అడిగారా? ఈ రోజుకి కూడా రంగా కొడుకు గురించి కానీ, రంగా భార్య గురించి కానీ, రంగా కుటుంబాన్ని గురించి కానీ, రంగా నమ్ముకున్న కాపుల గురించి కానీ ఈ అంబటి రాంబాబు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, రాజశేఖర రెడ్డి కానీ, ఈ రెడ్డి గారు కోట్ల విజయభాస్కర్ రెడ్డి కానీ, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కానీ, మర్రి చెన్నారెడ్డి కానీ, వీళ్ళు ఎవరైనా కాపుల గురించి పోరాటం అడిగారా? పోరాటం ఎందుకు చేయలేదు జగన్మోహన్? ఇదే ముద్రగడ పద్మనాభం, ఇదే అంబటి రాంబాబు అడిగారా?
అసలు ఆయన ప్రాబ్లం ఏంటంటారు సార్, మీరు సూటిగా చెప్పండి. అంబటి రాంబాబు గారు వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే కారణం ఏంటి? అసలు ఈ గోలంతా ఏంటి?
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, గురువు గారు ఒక్క నిమిషం.
రైట్. మళ్ళీ ఆ తొంభై ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు రంగా గురించి కమ్మ ప్రభుత్వాలకు ఎదురు ఎగిని ఎగ్నెస్ట్ గా పోరాటం చేసి ముద్రగడ పద్మనాభం అండుకో కాపులు మళ్ళీ రెండు వేల పద్నాలుగు వరకు మధ్యలో అక్కడ తొంభై ఒకటి ఆ రెండు వేల తొంభై పంతొమ్మిది తొంభై నాలుగు కోట్ల విజయభాస్కర్ ఒక జీవో ఇస్తే జీవోని అమలు చేయొచ్చు అని ఆర్ కృష్ణ గారు దానికి ఎగ్నెస్ట్ గా జీవో ఎగ్నెస్ట్ గా హైకోర్టుకి వెళ్తే హైకోర్టు సమర్థిస్తే జీవో ఇవ్వచ్చు, కాపులు రిజర్వేషన్ అవ్వచ్చు అన్న తర్వాత ఇదే ముద్రగడ పద్మనాభం గారు చంద్రబాబు నాయుడు గారి కింద పనిచేసి మా కాపులకు జీవోని ఇంప్లిమెంట్ చేయండి అని ఎందుకు అడగలేదు? ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే కాపులు చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు అడగలేదు? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ అంబటి రాంబాబు ముద్రగడ పద్మనాభం వీళ్ళంతానే ఇదే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో కాపులకు రిజర్వేషన్లు ఇస్తానని మేనిఫెస్టోలో పెట్టి రెండు వేల నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత కాపులకు రిజర్వేషన్లు ఇవ్వకుండా మోసం చేశారని ఇదే అంబటి రాంబాబు, ఇదే ముద్రగడ పద్మనాభం, ఇదే కాపు నాయకులు ఎందుకు ఎందుకు అడగలేదు? అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే కాపులకి కాపు రిజర్వేషన్లు కాపు కాపులు ఉద్యమాలు గుర్తుకొస్తాయా? ఇప్పుడు మొన్న ముద్రగడ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు విలన్ అయ్యి ఉండేవాడంటే ఆయన నాకు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు రాలేదు అన్నాడు. రాజశేఖర రెడ్డి గారి కోసం ఉద్యమాలు చేసే ఉద్యమాలు కాపు ఉద్యమాలకు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మద్దతు ఇస్తాడండి?
అంతే కదా.
కాపుల కోసం చేసే ఉద్యమానికి పవన్ కళ్యాణ్ గారు ఉద్యమం మద్దతు ఇస్తాడు. మొన్న ముద్రగడ పద్మనాభం గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎలాగైతే ఉద్యమాలు చేశాడో పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా కాపు ఉద్యమాలు చేసి ఉండుంటే పవన్ కళ్యాణ్ నేను విలన్ అయ్యి ఉండేవాడు.
అవును.
మీరేమో కమ్మ రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని సీఎం చేయడం కోసం మీరు కాపులు వాడుకోని కాపు ఉద్యమాలు చేస్తుంటే పవన్ కళ్యాణ్ నాగేంద్ర బాబుని అక్షర సచివులందరూ అక్షర సచివులందరూ మొదటి జీవితాంతం మోసాలు పడిపోయి ముద్రగడ పద్మనాభం వెనకాల అంబటి రాంబాబు వెనకాల ఉద్యమాలు చేయాలి. ఎంతకాలం మోసం చేస్తారు సార్ వీళ్ళు కాపుల్ని? ఇప్పుడు అడగండి సార్, మీరు ఏదో అడగబోయారు ఇంత ముందు.
అసలు అంబటి రాంబాబు అంబ అంబటి రాంబాబు కాపు ఉద్యమ నేత. అసలు అంబటి రాంబాబుని కాపు ఉద్యమ నేతగా తనకు తాను ప్రొజెక్ట్ చేసుకుంటే కారణం ఏంటి? అసలు ఈ డ్రామా మొత్తానికి కారణం ఏంటంటారు?
సార్ అంబటి రాంబాబు కాపు ఉద్యమ నేత కాదు, కాపు ఉద్యమాలు ఈ రోజుని చేయలేదు. తన నియోజకవర్గాన్ని అదేదో వదిలేసి రేపల్లి ఏదో వదిలేసి సత్తెనపల్లి పారిపోయిన వ్యక్తి అతను. నాకు తెలిసింది ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు అందరికి నాకే అందరికీ తెలుసు జీవిత రాజశేఖర్ అలా ఎలా మాట్లాడారు. చిరంజీవి గారు పార్టీ ఎత్తేయడం కోసం రాజశేఖర రెడ్డి గారు ఇన్స్ట్రక్షన్ పాటించి అపవాదులు కాపుల మీద రాజశేఖర చిరంజీవి గారి మీద కాపులు పార్టీ అని ముద్రేసించిన వ్యక్తి అంబటి రాంబాబు.
రైట్.
అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చేయడం కోసం కాపులు వాడుకోవడం కోసం కాపులకి కమ్మలకి కులకక్షలు పెట్టి వాళ్ళు కొట్టుకు ఆ సమాధుల మీద జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలి, తమ యజమాని సీఎంగా సీఎంగా చేస్తే నాకు ఏదో మంత్రి పదవి వస్తుందని చూస్తున్న వ్యక్తిగా నేను అంబటి రాంబాబు అని భావిస్తాను. కానీ అంబటి రాంబాబు కాపు కాదు. అయినా కాపుల విషయాలు కాపులు తేల్చుకుంటారు కానీ జగన్మోహన్ రెడ్డి గాని మరో కులాన్ని కానీ మరో పార్టీ కానీ సంబంధం లేదు.
సో అంబటి రాంబాబు అప్పుడు మాట్లాడే మాటలన్నీ కాపులందరినీ తీసుకెళ్ళి రెడ్డి గారి కాళ్ళ కింద పెడతానికి ఈయన ఇలా చేస్తున్నాడు అంటారు మీరు.
ఖచ్చితంగానండి. ఇప్పుడు కాపులందరూ రెడ్డి గారి వెనకాల ఉండటానికి, కరెక్ట్ చంద్రబాబు నాయుడు గారి వెనకాల ఉండటానికి, ఇంకొకరి ఉండటానికి కాపులు బానిసలు కాదండి. వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు ఒక చైతన్యం వస్తుంది. మీరు ఇంత ముందులాగా చంద్ర ఎస్ కమ్మలు మోసం చేశారంటే చేశారు, కానీ కమ్మల ప్రభుత్వం ఎప్పుడు వచ్చింది?
పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చింది. పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి ఎనభై మూడు వరకు రెడ్లు మోసం చేసింది కమ్మలు కదా. మీ రాజశేఖర రెడ్డి కాపులకి ఏం చేశాడు? మీ జగన్మోహన్ రెడ్డి కాపులకి ఆయన ఏం చేశాడు? ప్రెస్ మీట్ పెట్టి కాపులకి రిజర్వేషన్ల మీద మొట్టమొదటి మీద సంతకం, ఫైల్ మీద సంతకం పెడతాను అన్న జగన్మోహన్ రెడ్డి కిర్లంపూడి వెళ్ళిన తర్వాత పాదయాత్రలో కిర్లంపూడిలోనే నేను కాపులకి రిజర్వేషన్లు ఇవ్వాలని అడిగినప్పుడు ఏమైపోయారు మీ కాపులు అంతానే? నేను తెలుగుదేశంలో ఇది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు నేను తెలుగుదేశంలో జాయిన్ అవుతాను, జనసేనలోనే జాయిన్ అవుతాను, కానీ మోసం చేసే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో నేను జాయిన్ అవునాను ముద్రగడ పద్మనాభం గారు స్టేట్మెంట్ ఇచ్చారు, మీకు గుర్తుందా?
ఓకే, గుర్తుంది.
నిన్న నెల రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇందులో పార్టీలో ఎందుకు జాయిన్ అయిపోయారు అంటే ముద్రగడ పద్మనాభం గారు మా స్టేట్మెంట్ కనీసం అంబటి రాంబాబు గారు జీవితాన్ని పుట్టిన కానీ ఇంచుమించు అయితే
ఎస్ అక్షర్ సత్యం గారు, ఎస్ ఎస్ చివరిగా చెప్పండి అక్షర్ సత్యం గారు, అంబటి రాంబాబు గారు ఏదైతే కోరుకుంటున్నారో కాపులందరూ అంబటి రాంబాబు గారికి వెళ్ళి సపోర్ట్ చేసే అవకాశం ఉందంటారు వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో?
సార్ ఇప్పుడు అంబటి రాంబాబు నేను గతంలో కూడా చెప్పాను, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి తన జీవితాన్ని అర్పించిన వ్యక్తి, జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి.
ఓకే,
రైట్. కాపు టైగరా లేకపోతే వైసీపీ టైగరా, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి టైగరా అన్నది అంబటి రాంబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ఆత్మ తేల్చుకుంటే కానీ కాపులకి సంబంధం లేదు.
ఇదేంటండి దౌర్భాగ్యం? ఇప్పుడు మిమ్మల్ని కదపటం అని కాదు, కానీ మమ్మల్ని కదపటం అని కాదు, ఒక వాళ్ళ దానిలో పేర్ని నాని గారేమో నేను కుక్కను అంటాడు, అంబటి రాంబాబు గారేమో రాంబాబు గారేమో టైగర్ అంటాడు, అవునండి నేను పాలేరుని అంటాడు పేర్ని నాని గారు. ఏంటి ఏం జరుగుతుందంటారు కాపు సామాజిక వర్గంలో?
అలాగంటేనే పదవులు ఇస్తారు సార్ వాళ్ళకి, అలాగంటేనే పదవులు ఇస్తారు, అలాగంటేనే రానిస్తారు, బయటికి చూసేస్తారు వాళ్ళు.
ఓకే,
వాళ్ళకి కావాల్సింది మా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతే నాకు ఏదో నాలుగు నాలుగు రూపాయలు అన్న వస్తే నాలుగు రూపాయలు పది, మరి అలాగే సంపాదించుకున్నారు కదా వాళ్ళు. కాపులు ఎంత నాశనం అయిపోయినా పర్లేదు. ఇదేంటండి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడే కాపు రిజర్వేషన్లు గుర్తుకొస్తాయి అలాగే కాపు ఉద్యమాలని. మరి పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏమైపోయారు సార్ కాపు నాయకులు, కాపు ఉద్యమాలు, కాపు సంఘాలు వీళ్ళంతానే? కాపు కార్పొరేషన్ అని పెట్టాడు చంద్రబాబు నాయుడు, ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు ఇచ్చేవాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింది తుంగలో దుఃఖ వారేసేట్టుగా. ఇవాళ Chandrababu Naidu గారిని విమర్శించడం కూడా లేదుగా.
E W S E W S E W S okay okay
EWS కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసేశారు కదా. మరి ఏమైపోయాడు ముద్రగడ పద్మనాభం గారు కానీ అంబటి అంబటి రాంబాబు గారు కానీ?
అది చంద్రబాబు పెట్టాడు అంతకుముందు. అవును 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 రైట్ సార్, మీ అభిప్రాయం తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సార్ ఇది ముమ్మాటికి సార్ ఇది జగన్మోహన్ అంబటి రాంబాబు గారికి చంద్రబాబు నాయుడికి లేదా తెలుగుదేశానికి వైసీపీ మధ్య గొడవని కాపుల ఉద్యమాలుగా మీరు మార్చి కాపులకి కమ్మలకి చిచ్చులు పెడతారంటే మాత్రం మర్యాదగా ఉండదు, పద్ధతి కాదు. కాపులకి కమ్మల శత్రువులు అంటే శత్రువే కావచ్చు, కానీ ఒక బలమైన శత్రు శత్రువులు ఓడించే ముందు ఇంకో శత్రువుతో చేతులు కలిపి రాజకీయాల్లో అధికారం సాధించారని అనుకుంటున్నారు. సాధించకపోతే వాళ్ళు మీలాగే రేపు ఫూల్స్ అవుతారు, రేపు నాన్న తిడతాం
అంతేగాని ఇప్పుడైతే మాత్రం అంబటి రాంబాబు గారు మాత్రం అంత ఎక్కువగా ఆవేశపడాల్సిన అవసరం లేదని మీరు హితవు పలుకుతున్నారు.
సార్.
ఆయన
ఆవేశపడమని ఇప్పుడు అరెస్ట్ చేసినట్టు ఖచ్చితంగా ఆవేశపడతారు. ఆవేశపడేది తెలుగుదేశం ప్రభుత్వం మీద పడండి, చంద్రబాబు నాయుడు గారి మీద పడండి. కానీ మీరు కాపులు ఇన్వాల్వ్ చేయకండి అంట. మీరు చంద్రబాబు చిరంజీవి గారు రాలేదు, చిరంజీవి గారు రాజమండ్రి ఎయిర్పోర్ట్కి వస్తే ఒరే రాజమండ్రి ఎయిర్పోర్ట్ ని కిర్లంపూడి వచ్చే వారికి ఎందుకు ఉండలేదు పెద్ద ఆయన, నువ్వు ఎందుకు దీక్ష ఇంతకు విరమించేసేసావు? ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎందుకు లాలూచి పడ్డావు?
చిరంజీవి గారిని పొగుడుతున్నారు ఆయనండి. ఆయన
మీ ఇద్దరి మధ్యన ఉన్న చీకటి ఒప్పందం ఏంటని అడగలేకపోతాడు అంబటి రాంబాబు ముద్రగడ పద్మనాభాన్ని.
దాసరి నారాయణరావు గారిని దాసరి నారాయణరావు గారిని చిరంజీవి గారిని పొగుడుతున్నారు. నాగేంద్ర బాబుని పవన్ కళ్యాణ్ని తిట్టి తిట్టని తిట్టిన తిట్టకుండా తిడుతున్నాడు ఆయన అంబటి రాంబాబు గారు.
నాగేంద్ర బాబు గారు రాజకీయాల్లో లేడు అప్పటికి, రైట్? ఒక చిరంజీవి గారు అన్నగారు లాగా చిరంజీవి గారి పార్టీలోనే ఉన్నాడు నాగేంద్ర బాబు గారు. చూడండి వీడియోలో పవన్ కళ్యాణ్ గారు కూడా విమర్శించారు ఆయన, నాగేంద్ర గారికి నాగేంద్ర బాబు గారికి కాపులకి సంబంధం లేదు, రైట్?
అవును అవును
పవన్ కళ్యాణ్ గారు ఈ రోజుకి కాపుల గురించి పార్టీ పెట్టలేదు, కాపుల సమస్యను ఏ రోజుని ఎత్తుకోలేదు ఆయన.
అవును
కాపు రిజర్వేషన్ సాధింత నాకు మేనిఫెస్టోలో రెండు వేల పంతొమ్మిదిలో నేను కాపు రిజర్వేషన్ లో తొమ్మిదో రాజ్యాంగంలో తొమ్మిదో షెడ్యూల్లో పెడుతున్నప్పుడు అంబటి రాంబాబు ఏమైపోయాడు? ఆ రోజు ఎందుకు వచ్చి సమర్థించలేదు? మీరు నిజంగా కాపుల గురించి పోరాడితే ఈ ముద్రగడ పద్మనాభం ఏం చేశాడు? ఈ కుల నాయకులంతా ఏం చేశారు? ఆ ఏలము మీరు ఓడించారు. ఇవాళ పవన్ కళ్యాణ్ విమర్శించిన మీకు హక్కు ఉంది, మీకు కానీ నాకు కానీ.
రైట్ రైట్ సార్, రైట్ అండి.
మీ రాజకీయాలు మీరు చూసుకోండి, అంతేగాని కాపులను వాడుకోవద్దని నేను అంబటి రాంబాబుని, ముద్రగడ పద్మనాభం కానీ మరొక కాపు నాయకుని కానీ మరొక కుల సంఘాన్ని కానీ కోరుకుంటున్నానండి.
మీ
అలాగే తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం నాయకులు కూడా.
రైట్ అండి, ధన్యవాదాలండి మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు అక్షర సత్యం గారు. ఏదేమైనప్పటికీ అంబటి రాంబాబు గారు మీ యొక్క ఏదైతే మీ బాధ, మీ ఏడుపు, ఏడుపు అంటే నేనేం తిట్టుగా మాట్లాడతలేదు, మీ బాధ, మీ ఆక్రనందన అందరూ కూడా ఒక నటనగా భావిస్తున్నారు. కానీ మరి మెజారిటీ ఆఫ్ పీపుల్, మీ సామాజిక వర్గం వాళ్ళు మీ తోటు నడిచడానికి మరి మీరు ఎంత కష్టపడినా కూడా నడిచేటట్టుగా అయితే కనపడతలేదు. మరి మీరైతే కొంత ఇంకొంత డ్రామా అయితే రక్తి కట్టించండి, కానీ ఇదైతే వర్కౌట్ కాదని అక్షర సత్యం గారు అయితే చెప్తున్నారు. నా అభిప్రాయం మాత్రమే కాదు, మీ అక్షర సత్యం గారు కావచ్చు, మెజారిటీ పర్సెంట్ మీ సామాజిక వర్గం వాళ్ళు అయితే చెప్తున్న పరిస్థితి. అంబటి రాంబాబు గారు బెటర్ లక్ నెక్స్ట్ టైం, ఇప్పటికైతే ఏ మీరు రక్తి కట్టించిన సన్నివేశాలు చాలు అని చెప్తున్నారు అక్షర సత్యం గారు. మీరేమంటారు? కమెంట్ బాక్స్ రూపంలో కమెంట్ చేయండి. నమస్తే.